ఏంటండి ఏదో పెద్ద పార్సల్ పట్టుకొని వచ్చేసినాను అనేసి మీరైతే అనుకుంటున్నారా? అవునండి, నేనైతే ఒక యాప్ గురించి మీకైతే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయాలనేసి అనుకుంటున్నాను. ఏంటంటే జీల్ యాప్ అండి. ఇది వచ్చేసి మెయిన్గా మెడిసిన్స్ కోసం మాత్రమే యూస్ అవుతుంది. ఇది చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. అందుకోసమే ఒకరికన్నా యూజ్ అవుతుందనేసి నా వీడియో ద్వారా నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది మెయిన్ పర్పస్ ఏంటంటే ఇది ప్రమోషన్ అయితే కాదండి. మా ఆయన వచ్చేసి కొన్ని మెడిసిన్స్ అయితే ఆర్డర్ చేశారు, అవైతే వచ్చాయి. దీంట్లో ఏమేమి ఉన్నాయి, వీటి ప్రైస్ ఎంత, బయట ఎలా ఉంది, అలాగే జీల్ యాప్లో మనం ఎలా ఆర్డర్ చేసుకోవాలి, దీంట్లో ప్రైజెస్ ఎంత ఉంటాయి, నైంటీ పర్సెంట్ డిస్కౌంట్తో మనకైతే మెడిసిన్స్ అన్నీ కూడా మనం తెప్పించుకోవచ్చండి. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కరికి మెడిసిన్స్ అనేటివి చాలా అవసరము. అలాగే మెడిసిన్స్ అనేటివి పక్కన పెట్టుకోవాలనేసి నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ గ్యాస్ ట్రబుల్ మెడిసిన్ మనకి కావాలనుకోండి, అదే మన ఇంట్లో దగ్గరగా ఉందనుకోండి, ఇంట్లోనే మనం కావాల్సినప్పుడు మనమైతే మెడిసిన్ తీసుకోవచ్చు. అలా కాదు మనకి అర్జెంటుగా ఇప్పుడు మెడిసిన్ కావాలి, మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సినంత టైం లేదు, అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. అలాంటప్పుడు ఈ మెడిసిన్స్ అనేటివి కంపల్సరీగా మనకి ఇంట్లో అనేది ఉండాలండి. ఇప్పుడు దీంట్లో ఏమేమి వచ్చాయి, ఏమేమి ఆర్డర్ చేశాడు అనేది మనమైతే చూద్దాం. ప్యాకింగ్ చూడండి ఎంత నీట్గా చేశారు. అక్కడ ఎక్కడ కూడా లీకేజ్ అనేది లేదండి అసలు. బాక్సెస్ మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఫార్మసీ అని చెప్పేసి వాళ్ళైతే రాసి పెట్టున్నారు. నీట్గా ప్లాస్టర్ అయితే వేసి మనకి ప్యాకేజ్ కూడా చాలా నీట్గా అయితే ఇచ్చారు. చూసారు కదా, లోపల కూడా మళ్ళీ ఇలాంటివి అయితే బబుల్స్ పేపర్ అయితే ఉంటుంది కదా, అవైతే మళ్ళీ మనకి ఇలాగైతే పెట్టేసి ఇచ్చారు. ఫస్ట్ దీంట్లో ఏమున్నాయనేసి చూద్దాం. ఎక్కడ కూడా లీకేజ్ అనేది లేదండి అసలు. టాబ్లెట్స్ ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి పెయిన్ కిల్లర్స్ అండి. ఆ తర్వాత ఇవి వచ్చేసి యూరిక్ యాసిడ్ తక్కువ ఉన్న వాళ్ళు యూజ్ చే సారీ అండి, అలా కాదు, యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉంటే ఒకవేళ నార్మల్ చేయడానికంట, తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన దానికి సారీ. దానికోసం అయితే ఈ టాబ్లెట్స్ ఆర్డర్ చేశారు. ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ టానిక్ అండి ఇది. మనకి బయట ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ దాకా అయితే పడుతుంది. కానీ ఇక్కడ జీల్ యాప్లో వచ్చేసి థర్టీ రూపీస్కే అయితే వస్తుందండి. ఇవి వచ్చేసి త్రీ బాటిల్స్ అయితే ఆర్డర్ చేశారు.
నెక్స్ట్ ఈ బాక్స్ ఏంటంటే మామూలుగా హెయిర్కి సంబంధించిందండి. మామూలుగా మనం బయట కొనాలంటే మెయిన్ బ్రాండ్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ దాకా పడుతుంది. కానీ ఇక్కడ వచ్చేసి తక్కువ ప్రైస్ అంటే టూ హండ్రెడ్లో అలాగైతే వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి వాడడం వల్ల ఇప్పుడు మ్యాక్సిమం ఒక టూ మంత్స్ నుంచి అయితే మా ఆయన వాడుతున్నాడు, బాగానే హెయిర్ అయితే వస్తుంది. కానీ ఫస్ట్ వాడుతా ఉన్నప్పుడు హెయిర్ అంతా కూడా భయంకరంగా అయితే ఊడిపోతుందండి. కానీ మళ్ళీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ మళ్ళీ చిన్న బేబీ హెయిర్ అనేది గ్రోత్ అవుతా వస్తుంది. చూపించాలా? దీని ప్యాకేజ్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, ఇక్కడ ఇలా ఓపెన్ చేసామనుకోండి, ఇది మామూలుగా ఆయిల్. ఇది మాత్రం చాలా ప్రమాదకరం అండి, పిల్లలకి మాత్రం దూరంగా ఉంచండి. అలాగే ఇది మనం యూస్ చేసిన తర్వాత సోప్తో హ్యాండ్ వాష్ అయితే చేసుకోవాలి కంపల్సరిగా. లేదు అంటే జిల్ వచ్చేదానికి అవకాశం అయితే ఉందండి. అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. దీన్ని ఎలా యూస్ చేయాలంటే, ఇప్పుడు ఇలాగైతే ఒక పిల్లర్ అయితే ఇస్తారు. మామూలుగా మనకి సీరం ఇవన్నీ వేసుకుంటాం, అలాగే పిల్లలకి టానిక్లు అవి పోస్తాం కదా, అలాంటి ఒక పిల్లర్ అయితే ఇస్తారు. దీంట్లో వచ్చేసి వన్ ఎంఎల్ అయితే పట్టుకొని మనకి ఎక్కడైతే హెయిర్ మనకి కావాలనుకుంటామో అక్కడ స్కాల్ప్కి మాత్రమే, ఓన్లీ స్కాల్ప్కి, హెయిర్కి అయితే పట్టించకూడదు. అలాగా పట్టి చిన్నగా మర్దన అయితే చేయాలండి ఈ విధంగా. మళ్ళీ గట్టి గట్టిగా స్ప్రెడ్ చేయకుండా చిన్నగా చేసామనుకోండి చాలా బాగుంటుంది. కానీ నైట్ టైం అయితే పెట్టుకోవాలి, మార్నింగే తలస్నానం కంపల్సరీగా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మా ఆయన యూస్ చేస్తున్నారు కాబట్టి నాకైతే తెలుసు, అందుకోసమే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. పాజ్ చేయి. ఇవి వచ్చేసి స్ప్రే అండి. ఇలాగా మనం క్యాప్ అయితే తీసేసుకొని దీనికైతే ఫిక్స్ చేసుకొని లోపల స్ప్రే కూడా చేసుకోవచ్చు. కానీ మేమైతే ఇది ఇంకా వాడలేదు. సో ఇది అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏం ఆర్డర్ పెట్టారో చూద్దాం. ఇది చూసారు కదా, ZeeLab protect plus hydrate sunscreen. ఇది ఇదైతే ఒకటి ఆర్డర్ పెట్టారు. తర్వాత ఇది షాంపూ అండి. మనం నైట్ అయితే ఇప్పుడు చూపించాను కదా హెయిర్కి సంబంధించి సీరం అని చెప్పేసి, అది వాడిన తర్వాత మార్నింగ్ మనం తలస్నానం చేస్తాం కదా, ఆ టైంలో మనం ఈ షాంపూ అయితే యూజ్ చేయాల్సింది అయితే ఉంటుందండి. హెయిర్ మాత్రం నిజంగానే చెప్తున్నాను చాలా బాగా అయితే వచ్చాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి anti acne face wash gel అండి. ఇది మనం ఫేస్ వాష్కి అయితే యూజ్ చేసుకోవచ్చు.
ఈ వచ్చేసి రెండు అయితే పెట్టారు. దీని ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. తరువాత ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్, షాంపూ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడింది. తర్వాత ఇది సన్ స్క్రీన్, సన్ స్క్రీన్ అయితే నైంటీ రూపీస్ పడిందండి. ఇవి మేమైతే ఆర్డర్ చేసుకున్నాం ZeeLab గురించి. జీల్యాబ్లో వచ్చేసి మీకు ఎవరికైనా దీనిపైన డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, కంపల్సరీగా మేమైతే మళ్ళీ రిప్లై అనేది ఇస్తాము. Thanks for watching my video. దీనికి వచ్చేసి మనకి బిల్ కూడా పంపిస్తారండి. అంటే ఏమేమి కొనుక్కున్నాము, ఎంతెంత ప్రైస్ పడింది, మన అడ్రస్తో సహా ఇక్కడైతే అన్ని పంపిస్తారు. బిల్ కూడా వస్తుంది, మనం ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో సన్ స్క్రీన్ అయితే ఇలాగైతే ఉంటుంది. దీనికైతే లోపల పిన్తో హోల్ పెట్టేసి మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫేస్ వాష్ చూద్దాం. ఇలాగా ట్యూబ్స్ అయితే వచ్చాయి అన్నీ కూడా. ఇది వచ్చేసి షాంపూ అండి. ఇది వచ్చేసి ఎటువంటి ప్రమోషన్స్ అయితే ఏం కాదండి. మేము ఆల్రెడీ ఫస్ట్ ఈ ఐటమ్స్ అన్నీ కూడా మేము ఆర్డర్ పెట్టుకున్నాం, వాడినాము. మాకు మళ్ళీ బాగా నచ్చాయి కాబట్టి మళ్ళీ అయితే ఒకసారి ఆర్డర్ చేసుకొని ఇవన్నీ కూడా వాడుతున్నాం మేమైతే. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే చాలా మంది కూడా మెడిసిన్స్కి చాలా డబ్బులు అయితే వేస్ట్ చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మనం జీల్యాబ్ని డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడైతే మనం మెడిసిన్స్ తీసుకోవచ్చండి. మామూలుగా మీరు కావాలనుకుంటే ఒకసారి టెస్ట్ చేసుకోండి. బయట కొన్న మెడిసిన్స్ అంటే బయట ఉన్న ప్రైస్, జీల్యాబ్లో ఉన్న ప్రైస్ కంపేర్ చేసుకొని కొనుక్కోండి. ఎందుకంటే నైంటీ పర్సెంట్ డిస్కౌంట్స్తో మనకైతే జీల్యాబ్లో మనకి మెడిసిన్స్ అన్నీ కూడా దొరుకుతాయి. సో అందుకోసం ఎవరు పది మందికి ఉపయోగపడుతుంది కదా నా వీడియో అన్నట్లుగా నేనైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందండి. మనకి బయట ఉన్న మెడిసిన్స్కి అలాగే జీల్యాబ్లో ఉన్న మెడిసిన్స్కి ఎటువంటి తేడా అయితే ఏమీ ఉండదండి. అది ఏ బ్రాండ్, అది ఎలా ఉంటుందో ఇక్కడ మనం కొనుక్కునేది కూడా అలాగే ఉంటుంది, ఏ మాత్రం కూడా డిఫరెన్స్ ఉండదు. కాకపోతే ఇక్కడ అంతా మధ్యవర్తులు అలాగా ఏమీ లేకుండా డైరెక్ట్గా మనకైతే మెడిసిన్స్ దొరుకుతాయి కాబట్టి తక్కువ ప్రైస్లోనే మనకైతే మెడిసిన్స్ అనేటివి వస్తాయి. ఇంతవరకు కూడా రివ్యూస్ ఇవన్నీ కూడా చేశాను కదా. అలా కాకుండా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేద్దామనేసి నేనైతే అనుకున్నాను. ఎందుకంటే నాకున్న తక్కువ సబ్స్క్రైబర్స్లో కొంతమందికి అంటే కనీసం ఒక పది మందికైనా నా వీడియో ఉపయోగపడితే నేనైతే చాలా సాటిస్ఫై అవుతానండి. ఎందుకంటే పెద్దగా గ్రోత్ అయితే రావటం లేదు నా వీడియోస్కి. చూసిన వాళ్ళే ఎవరైనా కూడా కొనుక్కుంటారు, యూజ్ అవుతుంది. తక్కువ ప్రైస్లో అంటే చాలామంది కూడా కొనుక్కోవడానికి ట్రై చేస్తారు కదా. అందుకోసమే నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను ఖచ్చితంగా మళ్ళీ మీకైతే రిప్లై ఇస్తాను. Thanks for watching my video.